ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎటువంటి సమస్య నుండైనా బయటపడడానికి దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మేము ఉపాయాలు చేయలేకపోతున్నాం, నియమ నిబంధనలు పాటించలేకపోతున్నాం, తేలికైన మార్గాలు చెప్పండి, ఏంజిల్ నెంబర్స్ చెప్పండి, స్విచ్ వర్డ్స్ చెప్పండి, తేలిగ్గా ఉండాలి, మేము పెద్దగా చేయలేకపోతున్నాం, అంటే పదార్థం దొరకడం లేదు, విదేశాల్లో ఉన్నాము, అలాగే మాకు అవకాశం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే కొంతమంది మేము మతం మాది ఇది కాదండి, మతంలో ఉన్నాము నేను పదే పదే చెప్తున్నాను. ఇది మతం కాదు, సనాతన ధర్మం. ఇది మతం కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఇది సనాతన ధర్మం. మనం ఏదైనా సరే మన పూర్వీకులు, మన పెద్దలు ఈ మతాల కంటే ముందు మన జీవితాన్ని మార్చడానికి ఎన్నో ఉపాయాలు, ఎన్నో తాంత్రిక ఉపాయాలు, ఎన్నో జ్యోతిష ఉపాయాలు చెప్పారు. మనం ఎప్పుడైతే మతంలో ఇరుక్కుపోతామో ఏది చేయలేం, దానితో వ్యాపారం మొదలైపోతుంది. మతం పేరుతో వ్యాపారం మొదలవుతుంది, దానిలో ఇరుక్కుపోతాం. ఇరుక్కుపోయి జీవితాన్ని మన పెద్దలు చెప్పిన దాన్ని వదిలేస్తాం, వదిలేసి కొట్టుకుంటూ ఉంటాం. కాబట్టి ఏదైనా సరే, ఏ ఉపాయమైనా సనాతన ధర్మంలో ఉన్న ఉపాయాలు, అన్ని మతాలు సనాతన ధర్మం నుంచి వచ్చినవే, కొత్తగా వేరే కాదు అని గుర్తుంచుకోండి. రెండోది, ఇవి మన పెద్దలు మనకి అనుభవపూర్వకంగా చెప్పినవి. మనం నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా ఏదో చేద్దామని చేయమాకండి. నమ్మకం లేని వారు పొరపాటున వీడియోలు చూడవద్దు, ప్రయత్నం చేయవద్దు, ఏ ఉపాయమైనా సరే. ఈరోజు మనం దైవిక నెంబర్ చెప్పుకుందాం. మీకు మూడు నెంబర్లు చెప్తాను. వీటికి రెడ్ కలర్ పెన్ను వాడాలి. ఎటువంటి సమస్యలకి చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఛానల్లోకి సబ్స్క్రై అంటే ఛానల్ చాలామంది చూడటం కూడా తెలియటం లేదు. వీడియో డిస్క్రిప్షన్లో నేను ఛానల్ ప్లేలిస్ట్లో లింక్ కూడా ఇస్తాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇస్తాను, కొత్త ఛానల్ లింక్ కూడా ఇస్తాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో అయినా సరే, ఏ సమస్యకైనా వీడియో మన ఛానల్లో ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మీరు ఈ వీడియో ఎందుకు చేయాలంటే, ఎటువంటి సమస్య అయినా సరే, మీరు ఒక రకం ఒక సమస్య అని కాదు, ఎటువంటి సమస్య నుండే బయటపడడానికి ఈ నెంబర్లు చేయవచ్చు. ఈ నెంబర్లు మీరు ఎడం చేతి పైన రాసుకోవాలి, అరిచేతిలో కాకుండా చేతి పైన రాసుకోవాలి.
కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, ధన సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు రాబడి అంటే సంపాదన సరిగా లేకపోయినా ఈ దైవిక నెంబర్ రాసుకోవచ్చు. మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య నుండి అయినా సరే బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ప్రతిరోజు మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. మాకు ఉదయం కుదరదంటే సాయంత్రం కూడా చేయవచ్చు, కానీ ఉదయం చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. మీ ఎడం చేతి పైన రెడ్ కలర్ పెన్తో మీరు రాసుకోవాలి. ముందుగా అప్పుల నుండి, అంటే పెద్ద సమస్య అప్పులే కదా, అప్పుల నుండి బయటపడడానికి, చేసిన అప్పులు త్వరగా తీర్చడానికి ఈ దైవిక నెంబర్ని ఎడం చేతి పైన రెడ్ కలర్ పెన్తో రాయండి. నెంబర్ వచ్చేసి ఒకటోది నాలుగు మూడు తొమ్మిది ఏడు ఆరు నాలుగు నాలుగు ఒకటి ఏడు. మేము అంతకుముందు కూడా చేస్తున్నాం గురువు గారు, దాంతోపాటు చేయవచ్చా? చేయవచ్చు. దీన్ని వరుసగా నలభై ఒక్క రోజులు చేయాలి. గ్యాప్ లేకుండా చూసుకోండి. ఫార్టీ వన్ డేస్ చేయండి. సేమ్ ఎడం చేతి మీద రాసుకోండి. స్కెచ్తో రాసుకోవచ్చు, మామూలు ఇంక్ పెన్తో రావచ్చు, రెడ్ కలర్ పెన్ వాడాలి. చెరిగిపోయినా ఇబ్బంది ఏం లేదు. ఒకసారి రాసుకోండి, తర్వాత చెరిగిపోయినా ఇబ్బంది లేదు. అలాగే రెండవది, రెండో నెంబర్ వచ్చేసి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అనుకోండి. అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఈ నెంబర్ రాసుకోండి. నెంబర్ వచ్చేసి ఎనిమిది సున్నా ఎనిమిది నాలుగు ఐదు ఏడు సున్నా సున్నా. ఇది కూడా నలభై ఒక్క రోజులు రాసుకోవాలి కంటిన్యూగా. ఇది కూడా సేమ్ ఎడం చేతి మీదే. మూడు సమస్యలు ఉంటే మూడు రాసుకోవచ్చు. అంతకుముందు చేస్తున్నాం గురువు గారు, కంటిన్యూగా చేసుకోవచ్చా? ఈ నెంబర్తో పాటు మిగతావి కూడా ఏదైనా ఉపాయాలు చేసుకోవచ్చు. మూడవది, ఇది ఇంపార్టెంట్ ఏంటంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ధనరాబడికి సంబంధించిన సమస్యలు, ధన సమస్యలు, ఇవి త్వరగా తీరడానికి ఈ నెంబర్ రాసుకోవచ్చు. ఈ నెంబర్ వచ్చేసి ఏడు ఒకటి నాలుగు రెండు ఏడు మూడు రెండు ఒకటి ఎనిమిది తొమ్మిది మూడు. ఈ నెంబర్ కూడా వరుసగా ఫార్టీ వన్ డేస్ చేయాలి. ఈ నెంబర్ కూడా మీరు ఇందులో మీకున్న సమస్య బట్టి మీరు చేసుకుంటూ ఉండవచ్చు. ఇది కూడా కంపల్సరిగా నలభై ఒక్క రోజులు రాసుకోవాలి. మీరు ఈ ఈ సమస్యలు ఎటువంటి మూడు రకాల సమస్యలు అనుకోండి, మూడు ప్రయత్నపూర్వకంగా రాసుకోండి. మీకు నమ్మకంతో చేస్తే దైవిక నెంబర్లు ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎటువంటి సమస్య నుండైనా బయటపడే మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. పరాదేవత యొక్క అనుగ్రహంతో ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.